అన్ని విషయాల్లో లోబడి ఉండాల్సిందే. అన్ని విషయాల్లో అందరూ కూడా క్రీస్తుకు లోబడాలి. భార్య అయితే తన భర్తకు లోబడి ఉండాలి. చదవండి, 25వ వచనం చదువుదాం.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరు మీ భార్యను ప్రేమించండి.
అటువలే.
హరీష్, నువ్వేం చేయాలి? నీ భార్యను ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఏంటో ఇప్పుడు చదువుదాం ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక తీయండి, 13వ అధ్యాయం తీయండి. మొదటి కొరింథీ 13వ అధ్యాయం తీయండి. స్టాలిన్ గారు చదువుతారు. మొదటి కొరింథీ 13వ అధ్యాయం 4వ వచనం నుండి చదువుదాం. మీరు చదవండి.
ప్రేమ దీర్ఘకాలం సహించును.
4వ వచనమేనా?
అవును సార్. ప్రేమ దీర్ఘకాలం
ప్రేమ
ఆగండి ఆగండి ఆగండి.
ప్రేమ
హరీష్, నీ కొరకు ఈ మాటలు నువ్వు జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు మాత్రం జాగ్రత్తగా వినాలి. నీ కొరకే చెప్తాను, దేవుడు చెప్పిన మాటలు ఇవి. హరీష్, నువ్వేం చేయాలంటే నీవు నీ భార్యను ప్రేమించాలి. ఏం చేయాలి? ప్రేమిస్తావా? మళ్ళీ మాట తప్పుతావా? ప్రేమిస్తే ఏం చేయాలంటే
దీర్ఘకాలం సహించు,
దీర్ఘకాలము సహించాలి. ప్రేమ ఏం చేస్తుంది? సహించాలి, ఓర్చుకోవాలి, సహనం ఉండాలి. నీ భార్య ఎడల నువ్వు సహనం కలిగి ఉండాలి.
దయ చూపించును.
ప్రేమ ఏం చేస్తుంది? దయ చూపిస్తుంది. తర్వాత
ప్రేమ వాత్సల్యమును
ప్రేమ మత్సరము.
మత్సరపడదు.
ప్రేమ మత్సరపడదు. కుట్రలు కుతంత్రాలు భార్య ఎడల నీకు ఉండకూడదు.
ప్రేమ డంబంగా ప్రవర్తించదు.
ప్రేమ డంభముగా నేను ఏందనుకుంటాను అని అట్లా చేయద్దు.
అది ఉప్పొంగదు.
ప్రేమ ఉప్పొంగదు.
అమర్యాదగా ప్రవర్తింపదు.
ప్రేమ అమర్యాదగా నడవదు. నీ భార్యను ప్రేమించాలి. ప్రేమిస్తే ఏం చేయాలి? అమర్యాద ఉండదు, మర్యాద ఉండాలి. మర్యాద ఉంటుందా మరి? చూసుకుంటావు మంచిగా? మరి దేవుని సన్నిధిలో నువ్వు మాట ఇస్తాను, మళ్ళీ మాట తప్పదు. చదువు.
స్వప్రయోజనాలను విచారించుకొనదు.
స్వప్రయోజనమును విచారించుకొనదు. నాకేంది, నీకు పెడితే నాకేమవుతుంది అని అనుకోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన భార్య కాబట్టి నువ్వు ఆమెను ప్రేమించాలి, పోషించాలి, కాపాడాలి. ఎప్పుడు కాపాడాలి? ఎప్పటికీ.
జనపదల.
మనం ఇక్కడి నుంచి భూమి మీద నుంచి పోయేదాకా కదా కాపాడాలి. అది నీ బాధ్యత. దేవుడిచ్చిండు ఆ బాధ్యత. ఎవరిచ్చారు? ఇక్కడ పాస్టర్ గారు కాదు, దేవుడిచ్చిన బాధ్యత అది. కాబట్టి దేవుని మాట విని నీవు నీ భార్యను ప్రేమించాలి, కాపాడాలి. చదువు.
త్వరగా కోపపడదు.
త్వరగా కోపడు. కోపం ఎక్కువనా? మీ నాయనగా అడగాలి.
ఆదాం గారు, మీ కొడుకు కోపం ఎక్కువ ఉంటుందా?
ఉరికిరికి కొడతాడు, ఉరికిరికి కొడతాడు మస్తు.
కొడతావా? నువ్వు అట్లా అయితే చెల్లదు, మరి నీ పెళ్ళే చెల్లదు, దేవుడు ఒప్పుకోడు. అట్లాంటి కోపం భార్య ఎడలను అటువంటి కోపం ప్రదర్శించి ఆమెను కొట్టినా తిట్టినా మరి దేవుడు మెచ్చుకోడు. ఆ దేవుడు శిక్షిస్తాడు. దేవుని సన్నిధిలో ఉన్నావు నువ్వు, మాట ఇవ్వాలి, దేవుని మాట ఇస్తున్నావా?
ఎస్.
ఏం చేయాలి? ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తావు నువ్వు? దేవుని ప్రేమిస్తే దేవుని మాట వినాలి. నీ భార్యను ప్రేమిస్తే ఆమెను గౌరవించాలి, మర్యాద ఇవ్వాలి కదా. కొడతావా? తిడతావా?
అన్నం గంట సేపు లేట్ అయితే కొట్టుడే.
అట్లాంటి చేయద్దు. అట్లాంటి పనికిరాడు మరి, దేవుడు మెచ్చుకోడు. పరిశుద్ధ వివాహం ద్వారా జతపరచబడుతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటిదాకా ఉండాలి?
జీవితకాలం
జీవితకాలం అంతా ఆ మాట కట్టుబడి ఉంటేనే దేవుడు మెచ్చుకుంటాడు.
జీవితకాలం అంతా.
తర్వాత చదువు బాబు, బైబిల్ ఏముంది?
అపకారమును మనసులో ఉంచుకొనదు.
ప్రేమ అపకారమును మనసులో పెట్టుకోదు. ఏమైనా పొరపాటు చేస్తే దాన్ని అట్లే మనసులో పెట్టుకున్నావు, అబ్బో నీ సంగతి చెప్తా ఉంది ఇక నాకు సందు దొరకదా ఇక అని అది మనసులో పెట్టుకోదా?
దుర్నీతి యందు సంతోషింపక
ప్రేమ నీకున్నట్లయితే దుర్నీతి యందు సంతోషపడక
సత్యమునందు సంతోషించును.
సత్యమునందు సంతోషించాలి.
అన్నింటికి అన్నింటికి తాలుకొను,
తాలుకొనును.
అన్నిటికీ తాలుకొను. ప్రేమ ఉంటే అన్నిటికీ తాలుకోవాలి.
అన్నింటినీ నమ్మును, అన్నింటినీ నిరీక్షించును,
అన్నిటినీ నమ్మాలి, అన్నిటి కొరకు ఎదురు చూడాలి,
అన్నింటినీ ఓర్చును.
అన్నిటినీ ఓర్స్తుంది.
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ ఏం చేస్తుంది? అన్నిటినీ ఓర్చుకుంటుంది.
అన్నిటి వరుస.
నీకు ప్రేమ ఉంటే అన్నిటిని ఓర్చుకోవాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే ఆ ఓపిక అనేది నీకు కలిగి ఉండాలి. హరీష్ ఉంటావా మరి? అట్లా ఉంటేనే దేవుడు మెస్తాడు మరి, లేకపోతే మరి అట్లా చేయద్దు.
నాలుక ఎల్లబెట్టి గుద్దుతూనే ఉంటాను.
ఆగా స్టాలిన్ గారు మాటలు పట్టుకొని అటు చేసేది దేవుడు మెచ్చడు మరి, నీ ఇష్టం. దేవుడు కొడతాడు ఇక.
హరీష్, జస్ట్ జోకు నవ్వించే.
అదే దేవుడు కొడితే మాత్రం ఇంకా మరి తిరిగి ఉండదు ఇక.
నరికేస్తాడు
అట్లా దేవుణ్ణి గౌరవించాలి, దేవుని మాటకు గౌరవించాలి. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ కనుక మీరు ఈ మాటకు లోబడి ఉండండి.
ఎస్.
ఓకే లిఖిత, ఏం చేయాలి నువ్వు? నీ భార్యను నీ భర్తను ప్రేమించాలి, నీ భర్తకు లోబడి ఉండాలి, గౌరవించాలి, అన్ని విషయాల్లో ఆయన మాట వినాలి. అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు, దేవుడు బహుమానం ఇస్తాడు.
తేజ
వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని లేదు.
ఘనమైన.
ఆయన ఘనమైనది అని చెప్తాడు, అట్లా లేదు బైబిల్లో. ఘనమైనదిగా ఉండాలి అన్నాడు. ఘనమైనదిగా ఉండాలంటే ఇప్పటిదాకా నువ్వు చదివిన మాటలనే విన్నవా? నువ్వు అవన్నీ పాటిస్తే అప్పుడు ఘనమైనదిగా ఉంటుంది.
ఎస్.
ఏం చేస్తుంది ప్రేమ? దీర్ఘకాలం సహించును, ప్రేమ ఓర్చుకుంటుంది అని ఇప్పటిదాకా చదువుకున్నాం కదా, విన్నావా? అవన్నీ నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడు నీ వివాహము దేవుని దృష్టికి ఎప్పటికీ కూడా ఘనమైనదిగా ఉంటుంది. నీ వివాహము ఘనమైనదిగా ఉండాలంటే దేవునికి నువ్వు ఇచ్చిన మాటకు లోబడి ఉండాలి.